జాలి దయ ఏది లేని ఓ కరుడు గట్టిన వాడు. అడిగితే గాంధేయవాదం అని గొప్పలు చెప్పుకోవడం. గాంధీ చెప్పారా ఇలా చేత తుపాకీ తీసుకుని ఎవరైనా కాల్చి చంపమని? మీలాంటి వాళ్ళేనే ఆ గాంధీని, గాంధేయవాదాన్ని అంతం చేసింది. అవునే, మేము సారాయి ఫ్యాక్టరీ నడుపుతున్న వాళ్ళమే. కానీ ఎవరి నోరు పెకలించి బలవంతంగా పోసి తాగరా అని చెప్పలేదు. It's their choice. మీలాంటి వాళ్ళేనే సిద్ధాంతాల్ని, తత్వాల్ని అందరి మీద బలవంతంగా రుద్ది ఎవరిని ప్రశాంతంగా బతకనివ్వడం లేదు. ఏయ్, ఇలా చూడు, అంత చేయి దాటిపోయింది. నేనే వాడిని చంపేసి ఉండేవాడిని, కానీ ఏదో ఆపింది. మన దాదాని నేనే చంపేసేవాడిని. ఇప్పుడు నేను తలుచుకున్న వాడిని కాపాడలేను. సత్యాన్ని వాడిని వదిలిపెట్టడు. నీ నీ కొడుకు ప్రాణాలతో ఉండాలి అంటే నీ పొగరు పట్టుదలన్నింటినీ పక్కన పెట్టేసి వాడిని తీసుకుని వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఇప్పటి వరకు ఒక తండ్రిగా నేను వాడికి ఏమీ చేయలేదు. ఇప్పుడు ఒకే ఒకటి మాత్రం చేయగలను.